అంటే వారసత్వ రాజకీయాలు దూరంగా ఉంటాను పవన్ కళ్యాణ్ ఎప్పుడన్నాడు, ఎక్కడన్నాడు? ఎందుకు ప్రజారాజ్యం పెట్టినప్పుడు చిరంజీవి పవన్ కళ్యాణ్ ఇద్దరు లేరా? నాగబాబు అప్పుడు కూడా ఉన్నారు కదా. అలా అంటే నాగబాబు జనసేనలో మొదటి నుంచి ఉన్నాడు కదా, ఇలా కొత్తగా వచ్చాడు నాగబాబు? ఏం పవన్ నాగబాబుకు జనసేన ఫౌండర్ మెంబర్ కదా, ఆ పార్టీ జనరల్ సెక్రటరీ, పిఠాపురంలో Pawan Kalyan campaign incharge, T D P జనసేనల మధ్య క్షేత్రస్థాయిలో సమస్యలు వచ్చినప్పుడు ఇటీవల ఎన్నికల సమయంలో నాగబాబు వెళ్ళే పరిష్కరించాడు కదా. అందువల్ల అది నేరం కాదు కదా. ఇప్పుడు ఒక కుటుంబంలో ఇద్దరుంటే రాజకీయాలు ఒక్కరే ఉండాలని రూల్ ఉంది ఎక్కడన్నా? ఇద్దరు ఇప్పుడు ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉండొచ్చు, ఇద్దరు డాక్టర్లు ఉండొచ్చు, ఇద్దరు కలెక్టర్లు కావచ్చు, ఇద్దరు రాజకీయ నాయకులు కావచ్చు. అందువల్ల అదేం నేరం కాదు కదా. అందువల్ల ఇప్పుడు పవన్ కళ్యాణ్ రాజకీయం చేస్తే ఇంకెవరు చేయకూడదని ఎక్కడ ఉంటుంది ఆ రూలు? ఎవరు అడల్ట్ అయినప్పుడు ఎవరిష్టం వాళ్ళు కదా. సమ వారసత్వ రాజకీయాలు ఎప్పుడంటాము అంటే ఏ కంట్రిబ్యూషన్ లేకుండా మీకు కేవలం కుటుంబ నేపథ్యం వల్లనే రాజకీయాల్లో గనక నాయకత్వం వస్తే దాని అప్పుడు వారసత్వ రాజకీయం అంటాం. కానీ ఏకకాలంలో ఇద్దరు నాయకులు ఒకే కుటుంబం నుంచి ఉండకూడదని ఎక్కడా లేదు కదా. ఏకకాలంలో ఇద్దరు నాయకులు రాజకీయాల్లో పనిచేయచ్చు కూడా కదా. సో రాజకీయాల్లో పనిచేయడం అది పెద్ద తప్పు కాదు కదా. ఇప్పుడు ఏం సైమల్టేనియస్గా పాలిటిక్స్లో ఉండొచ్చు ఒకే సమయంలో. సో అందువల్ల ఆ కుటుంబంలో ఒక్కరే ఉండాలి అని కండిషన్స్ ఎట్లా పెట్టగలం? కుటుంబం అంటే ఒకసారి అడల్ట్ అయ్యాక ఎవరి కుటుంబం వాళ్ళదే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వస్తే నాగ నాగబాబు రాజకీయాల్లో రాకూడదు అని కండిషన్ పెట్టొస్తుందా? అందువల్ల అది అర్థం లేని లాజిక్ అవుతుంది. ఇక నాగబాబుకి ఏ రోలు లేక జనసేనలో, ఆయనకు అసలు జనసేనతో సంబంధమే లేక కేవలం పవన్ కళ్యాణ్ సోదరుడుగా మాత్రమే వస్తే తప్పు. అంటే నా జనసేనలో మొదటి నుంచి ఉన్నాడు, జనసేన ప్రారంభం నుంచి ఉన్నాడు, ప్రజారాజ్యంలో కూడా ఉన్నాడు కదా. అందువల్ల పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్థానంతో కలిసి నడిచిన నాయకుడు నాగబాబు. ఇక భారతదేశంలో వారసత్వ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ మొదలుపెట్టినట్టు కామెంట్ చేస్తే ఎట్లా? దేశంలో ఏ పార్టీ రా మీకు ఇంక్లూడింగ్ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతము నిర్మాణం ఉన్న పార్టీ బీజేపీ, ఆ పార్టీలో కూడా వారసత్వ రాజకీయాలు లేవా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కర్ణాటక బీజేపీ అధ్యక్షులు ఎవరు? యడియూరప్ప కొడుకు కదా. మరి యడియూరప్ప కొడుకు ఎందుకు వచ్చింది అక్కడ? పద్మజా ముండే, గోపీనాథ్ ముండే కూతురు కాదా? మీకు సుష్మా స్వరాజ్ కూతురు ఇవాళ ఎంపీ కాదా? రాజ్నాథ్ సింగ్ కొడుకు ఎమ్మెల్యే కాదా?
మీకు పీయూష్ గోయల్, అనురాగ్ ఠాకూర్, ఇలా చాలామంది క్యాబినెట్లో కూడా వాళ్ళ కుటుంబాల నుంచి, తల్లిదండ్రుల నుంచి కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు అందువల్ల బీజేపీలో కూడా ఉన్నారు. ఓకే, టాప్ పొజిషన్లో లేకపోవచ్చు, కానీ క్షేత్ర పార్లమెంట్ మెంబర్ స్థాయిలో, మంత్రుల స్థాయిలో చాలామంది ఉన్నారు. ఇప్పుడు కర్ణాటకలో యడియూరప్ప కొడుకు కాక మిగతా బీజేపీ నేతల కన్నా ప్రత్యేకంగా ఆయన చేసిన కంట్రిబ్యూషన్ ఏమని చెప్పండి. అందువల్ల భారత రాజకీయాల్లో అన్ని పార్టీల్లోనూ వారసత్వ రాజకీయాలు ఉన్నాయి. లేని పార్టీ ఏది? కమ్యూనిస్ట్ పార్టీలు మినహా అన్ని పార్టీల్లోనూ ఉన్నాయి. అందువల్ల అది ప్రజలు యాక్సెప్ట్ చేసినంత కాలం మనం ఏమీ చేయలేం కదా.